బాగా ఏం తిన్నావు?
సాంబార్ సూపరు, సాంబార్ సూపరు.
ఆ లగ్గాడు మన హోటల్లో ఉన్న సాంబారం తాగేసాడండి.
వాడెప్పుడు దూరాడు?
ఇందాక వచ్చాడండి బాబు.
మొత్తం తాగేసాడా?
హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను మీ రోహిత్. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ మినీ బైపాస్ రోడ్ వనంతోపు దగ్గర అయితే ఉన్నాము. మామూలుగా కంటైనర్స్లో రెస్టారెంట్లు చూసాము, ఎక్సెట్రా ఎక్సెట్రా చూసాము. ఇక్కడైతే కంటైనర్లో టిఫిన్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ వెజ్ అంట. దీని టేస్ట్ ఎలా ఉందో మీకు పూర్తిగా చూపించేసాను, వచ్చేయండి. మార్నింగ్ టైంలో భలే ఉంది ఆ వైబ్. ఇక్కడ ఆ క్రౌడ్ కూడా చాలా బాగుంది. 3 డేసే అవుతుందంట, దసరాకి స్టార్ట్ చేశారు. ఫస్ట్ బోటీ మనమే చేద్దాం ఈరోజు.
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, నెల్లూరు.
ఎట్టుంది బాబాయ్ టేస్టా?
బాగుంది.
బాగుందా? ఇదేనా ఫస్ట్ టైం తిన్నావు ఇక్కడ? బాగుందా? ఎట్టుందన్నా టేస్టా?
బాగుందన్న.
బాగుందా? ఓకే, ఏది నచ్చింది బాగా? ఏం తిన్నావు?
సాంబార్ సూపరు, సాంబార్ సూపరు.
ఆ లగ్గాడు మన హోటల్లో ఉన్న సాంబారం తాగేసాడండి.
వాడెప్పుడు దూరాడు?
ఇందాక వచ్చాడండి బాబు.
మొత్తం తాగేసాడా?
సాంబార్ సూపరా? ఇప్పుడే పోసుకున్నట్టున్నావా గ్లాసా? ఇప్పుడే బాబాయ్ గ్లాస్ పోసుకున్నాడు సాంబారు. ఇప్పుడైతే ఈ సీజన్లో చాలామంది అయ్యప్ప మాలలు కానీ అలాంటివి ఏమైనా ధరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ వెజ్ టిఫిన్స్ అయితే మీరు కాంటాక్ట్ కానీ ఇక్కడ కానీ వస్తే మీకు ఓన్లీ వెజ్జే ఉంటుంది. బాగా హ్యాపీగా తినేసి వెళ్ళిపోవచ్చు నన్ను అడిగితే. ఇదో మనకైతే మనం వచ్చే లోపల 10 అయిపోయింది. టిఫిన్ ఏం లేదు, అంతా ఖాళీ. మొత్తం బకెట్ నిండా పిండి పెట్టారంట, మొత్తం ఊడ్చేశారు అందరూ. ఇంకోటి ఏంటంటే నిన్న వచ్చి నేనైతే ట్రై చేశాను, టిఫిన్ చాలా బాగుంది. ఖచ్చితంగా వెజ్ బాగా లైక్ చేసే వాళ్ళు ఇక్కడికైతే రండి. కంటైనర్ టిఫిన్స్ తక్కన ఉంది, మోక్షికా హాట్ ఫుడ్స్ వచ్చేయండి. మినీ బైపాస్ రోడ్డు వనంతోపు. ఖచ్చితంగా వచ్చి విజిట్ చేసి టిఫిన్ టేస్ట్ చూసేయండి. టేస్ట్ ఎలా ఉందో మన వీడియో కింద అయితే కామెంట్ పెట్టేసాను.